Hi friends, welcome to my channel U T farming channel. So friends, subscribe ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సో మనం ఈరోజు మనం చూసుకుంటే పంద్రా నెంబర్ సీట్ గురించి మీకు చెప్తాను కొన్ని విషయాలు అయితే. ఎందుకంటే రెడ్ లేడీకి పంద్రా నెంబర్కి తేడా ఏంటి మన డిఫరెన్స్ చూసుకుంటే, మనము రెడ్ లేడీ వచ్చేసి మనకి ఫోర్ ఫీట్ నుంచి అంటే త్రీ నుంచి ఫోర్ నుంచి కాయాలంటే అంటే పూత అంటూ రావడం జరుగుతుంది మనకి. కానీ పంద్రా సీట్కి వచ్చేసి మనకి అయితే దగ్గర దగ్గర కింద నుంచి రావడం జరుగుతుంది. వాటికి వీటికి డిఫరెన్స్ చాలా రకాలు ఉందండి. మీరు చాలా మంది అడుగుతున్నారు మనకి పంద్రా నెంబర్ వేసుకోవచ్చు అన్న, అది ఫీల్డ్ ఎలా ఉంటుంది మనకి, అంటే ఆ క్రాప్ ఎలా ఉంటుంది, వైరస్ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. వైరస్ రాని ఏది ఉండదండి. వైరస్ వచ్చేసి మనకి పంద్రా నెంబర్కి ఉంటుంది, రెడ్ లేడీ కూడా ఉంటుంది వైరస్. కానీ బట్ మనం ఏంటంటే మనం చేసుకునే పనులు మనం చేసుకుంటా ఉంటే ఏ పంట కూడా వైరస్ రాదు. మిర్చికంటూ మనకి రోగాలు వస్తాయి, ప్రతి పంటకు వస్తాయి, గుబ్బ నల్లి అన్నీ వస్తూ ఉన్నట్టు మనకి వీటికి కూడా వస్తూ ఉంటుంది. బట్ మనం ఏంటంటే ప్రతి కూడా మనం ఫెర్టిలైజర్స్ మనం వాడుకునే విధానంలో ఉంటుంది. మనము ఇంకా మనం చూసుకుంటే వీటి ఒక పూత మీకు చూపిస్తాను ప్రజెంట్. చూడండి ఒకసారి, ఇది పంద్రా నెంబర్. ఇది మనం వేసిన మూడు ఎకరాల ఫీల్డ్ అయితే మనం పంద్రా నెంబరు. మీరు చూసిన నేను ఒక హైట్, నా హైట్ కూడా లేదండి ఈ చెట్టు వచ్చేసి నాకు. చూస్తున్నా మీరైతే పంద్రా నెంబర్కి ఎన్ని పూత ఉంది, గుత్తులు గుత్తులు లెక్క మనకి కాస్తాయి. మీరు చాలా మంది మన కామెంట్లు పెడుతూ ఉన్నారు పంద్రా నెంబర్ మనం ఎప్పుడు చూడలేదన్నా, కొంతమంది చెప్పండి వాటి యొక్క పూత గురించి అని చెప్పేసి. మనకి రెడ్ లేడీ వచ్చేసి మనకి ఇలా రాదు. పంద్రా నెంబర్ స్వీట్, ఇది స్వీట్ వచ్చేసి స్వీట్ స్వీట్ వచ్చేసి చాలా స్వీట్ ఉంటుంది. ఇది పంద్రా నెంబరు. ఇది క్రాప్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ దాకా క్రాప్ ఉంటుంది, మ్యాక్సిమం టూ ఇయర్స్ దాకా ఉంటుంది. మనం వాడే విధానం బట్టి, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ బట్టి. రెడ్ లేడీ అయితే అంత ఉండదు, అంటే ఉండ ఉండొచ్చు, but one and half year అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ పంద్రా నెంబర్ వచ్చేసి మనకి టూ ఇయర్స్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి మీకు ఖచ్చితంగా పూత చూపిద్దా అనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలా పూత మీకు రాదు, రెడ్ లేడీకి ఇలా పూత రాదు, కాయ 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 లెక్క మనకి వస్తుంటుంది, ఒక్కొక్క పూత అంటే వస్తుంటుంది. బట్ పంద్రా నెంబర్కి ఏంటంటే మనకి గుత్తులు గుత్తుగా కాస్తూ ఉంటుంది, అదే తేడా. పంద్రా నెంబర్కి రెడ్ లేడీకి అదే తేడా అని మీరు చూస్తున్నారు కదా. ఇలా మనకి ప్రతి చెట్టు కూడా ఇలాగే ఉంది. మనకి ప్రతి క్రాప్ కూడా మనకి గుత్తులు గుత్తుగానే వస్తాయి వీటి ఒక పంద్రా నెంబరు. అటు మీకు చూస్తున్నారు కదా, అటు పెద్దగా ఉన్న చెట్లు ఏమో రెడ్ లేడీ చెట్లు అండి, పెద్దగా ఉన్న చెట్లు. ఇదేమో మనకేమో పదహారు నెంబర్ త్రీ ఎకర్స్ ఇచ్చాను. వాటిలో మళ్ళీ టమాటా కూడా వేయడం జరిగింది. మీకు తెలిసే ఉందిగా, మీకైతే చూసే ఉన్నారు కదా టమాటా సీడ్ అయితే మనకి టమాటా కూడా వీటికి మందులు కూడా తెస్తున్నాండి నేనైతే ప్రజెంట్ అయితే చూసుకుంటే. ఎందుకు అంటే అమ్మ ఈ నల్లికి ఒక దండం పెట్ట, నల్లి అమ్మగారికి ఈ నల్లి వల్ల వచ్చేసి అయితే నేను త్రీ డేస్ త్రీ డేస్కి ఫోర్ డేస్ కొడుతూ ఉన్నాను. ఈ పప్పాయికి టమాటాకి ఎటువంటి మనకి ప్రాబ్లం రాకుండా, బట్ వీటికి అంత చాలా చాకరీ చేయడం ఉంది ప్రజెంట్ అయితే మనకి. ఎందుకంటే మనకి పప్పాయి మీద కూడా ఎటువంటి ఫెర్టిలైజర్స్ పడకూడదు, పడితే మనకి చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీటికి వీటికి చాలా డిఫరెన్స్, వేరే వేరే మందులు కాబట్టి చాలా ఆచితూచి ఇవి వేసుకోవాలి పనులు. ఎందుకంటే వేరే వేరే ఫెర్టిలైజర్స్ అండి, మీకు ముందు చెప్తున్నాను. నేను వేసానని చెప్పేసి మీరు వేసి కొడితే ఈ పప్పాయి అంటే మనకి పాడైపోవడం జరుగుతుంది. కాబట్టి వీటికి వాటికి వేరే చాలా డిఫరెన్స్ మందులు. మీరు చూసిన టమాటా వచ్చేసి మనకైతే ప్రజెంట్ అయితే ఇంకా వన్ వీక్ అయితే మనకి టమాటా అయితే ఫుల్ రావడం జరుగుతుంది. ప్రజెంట్ రేట్ కూడా మనకి వచ్చేసి సెవెంటీ రూపీస్ దాకా అయితే పలకడం జరుగుతుంది. యాభై నుంచి డెబ్బై రూపాయల దాకా బాగా నడుస్తుంది రేట్ వచ్చేసి. మంచి మందులు అయితే కొట్టుకోవాలి ప్రజెంట్. ఎటువంటి నల్లి ప్రభావం లేకుండా, ఎటువంటి ఫంగిసైడ్స్ లేకుండా, ఎటువంటి కాయ డ్యామేజ్ లేకుండా మంచిగా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకైతే తెలిసిందిగా, అంతకుముందు మీకు చెప్పినట్టే మీకు పదహారు నెంబర్ ఇది క్రాప్ దశ అయితే చూపించా కదా, వాటి కూడా మనం ఆపుకోవడానికి మంచి మంచి మందులు కొట్టుకోవాలి. కింద డ్రిప్ సిస్టమ్ కూడా మంచి మంచి మందులు ఇచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. So okay, bye friends.